నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th మే 2025 గురువారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను 18th రోజు ఢిల్లీ వెళ్తున్నా సార్. ఒకళ్ళు అత్తిలి, ఆంధ్రప్రదేశ్ అత్తిలి నుంచి XUV 500కి ఒకసారి డబ్బులు పంపించిండు. భీమవరం నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. ఒకటి నిన్న Hyundai Creta 2016 automatic gold colour పెట్టిండి, ఆ బండికి కూడా టోకెన్ అమౌంట్ వచ్చింది. ప్లస్ ఒకటి క్రేటా, ఒక ఫోర్డ్ ఈకో స్పోర్టు, సారీ, ఒకటి టాటా హరియర్ నిజామాబాద్ నుంచి ఒకసారి డబ్బులు పంపి, మొత్తం నాలుగు బండ్లు ఉన్నాయి. నెక్స్ట్ ట్రిప్లో నాలుగు వెహికల్స్ వస్తాయి. మన ఎవరైనా స్టూడెంట్స్ కానీ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే రిటర్న్ వచ్చేటప్పుడు చెప్పండి సార్, ఆ బండికో ఇద్దరిని ఎక్కించి పంపిస్తా, నేను అక్కడే ఉంటా. బండ్లు మాత్రం వస్తాయి, వచ్చేటప్పుడు వాళ్ళైనా బండ్లతో రావచ్చు. ఈ బండి విషయానికి వస్తే నిస్సాన్ మాగ్నైట్ 2022 జనవరి manufacturing, March registration, XV variant, EXE, manual transmission, two air bags వస్తాయి, four power windows, power steering, ABS, alloy wheels ఉన్నాయి బండికి. ఇది కంపెనీయా మరి కస్టమర్ ఎక్స్ట్రా వేయించుకుని నాకు తెలియదు. బండి అయితే XV variant, కేవలం 25,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సార్ గవర్నమెంట్ ఎంప్లాయీ. అయితే ఆ సార్కు ఎటైనా పోతే ఫ్యామిలీ పిల్లలు పెద్దగా ఉన్నారట, 5 సీటర్ సరిపోతలేదు, టైట్ టైట్ అవుతుంది, అందుకే బండి తీసేస్తున్నా భయ్య, మీ దగ్గర ఏదైనా 7 సీటర్ తీసుకుంటా అని బండి తీసుకొని మనల్ని వేరే బండి అడిగిండు. కాకపోతే మా దగ్గర కూడా ఆయన లెక్కనే కస్టమర్లు ఇక్కడ పార్క్ అండ్ సేల్ చేసిన బండ్లే ఉన్నాయి. మేము ఎక్స్చేంజ్ చేయరా సార్, మీరు ఇది అమ్మినాక ఏదైనా బండి ఉంటే ఇలా చూజ్ చేసుకోరు తప్ప ఈ బండి పైసలు పట్టుకొని ఆ బండి ఇవ్వమంటే ఆయనకు మళ్ళీ మేము పైసలు ఇచ్చి బండి ఉంచుకున్నాడు అయితే వర్కౌట్ కాదు, మీరు నష్టపోతారు, మీకు బండి రేట్ రాదు అని చెప్పిన. అందుకే యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. 2022 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. నిస్సాన్ మాగ్నైట్ XV variant, manual transmission, petrol engine, ఇలా LPG కానీ CNG కానీ ఏం లేదు. కేవలం 25,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలే. ఇది కలర్ కూడా రేర్ కలర్, దీన్ని మరి గ్రే అంటారా, చాక్లెట్ కలర్ ఉంది సార్. ఇది అవంట్ మన సారీ నచప్ కలర్ లెక్క ఉంటుంది, చాక్లెట్ కలర్ లెక్క ఉంది. Manual transmission, petrol engine, 1000 cc, TS బండి, TS వాళ్ళకి మాత్రమే పనిచేసి. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 25,500 మాత్రమే తిరిగింది. తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి కొంటే మీకు లోన్ చేసుకుంటే లోన్ కూడా వస్తుంది. బండికి ఎలాంటి ప్రెజెంట్ అయితే ఎలాంటి లోన్ లేదు. 2022 manufacturing, 22 registration, 2037 వరకు జీవితకాలం ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి 2 air bags, ABS, 4 power windows, power steering వస్తుంది. బానటేసి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్ని ఒకసారి రెండు సార్లు వాడిరు. ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలే బండిది, ఒక్క పీస్ కూడా మారలేదు. కేవలం 25,500 మాత్రమే తిరిగింది. 5 సీటర్ మాన్యువల్ ట్రాన్స్మిషన్, TS బండి, TS వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రీప్లేస్ కాలేదు. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు సార్, లోన్ క్లోజ్ చేసి ఇస్తాడు, మళ్ళీ మనం రీఫైనాన్స్ చేసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్. బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. స్టెప్ని సిల్ టైర్ ఉంది, ఇప్పటి వరకు ఒకసారి ఏమో వాడినట్టున్నారు అంతే. నిస్సాన్ మాగ్నైట్ XV variant, పెట్రోల్ engine ఇది. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 6.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కొత్తది ఆ సార్ తీసుకున్నప్పుడు 9 లక్షలు. ఈ బండి ఇప్పుడు మన షెడ్లో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఒకసారి బండి చూసుకొని ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. 25,587 కిలోమీటర్ తిరిగింది. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది ఆటో క్లైమేటా నార్మల్ ఏసా, ఇది ఒకటి అర్థమైంది, చీకటి అయిపోయింది, కనబడతలేదు. బండి అయితే ఇంటీరియర్ అవుట్లుక్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్. కస్టమర్ ధర 6,50,000 సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.